హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ గాయస్, మీరు ఎవరైనా సరే ఒక అమ్మాయి ఏడుపుకి కారణం అయ్యారా? I mean ఎవరైనా అలా మేబీ జరిగినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. వీడియో చాలా షార్ట్ వీడియో అనమాట, ఎక్కువ లెంత్ కూడా చేయను. అండ్ మెయిన్గా ఏంటంటే ఈ రిలేషన్స్లో ఏదో ఒక గొడవ, ఏదో ఒక డిస్టెన్స్ రావటం, లేదా ఒకరినొకరు తక్కువ చేసుకోవటం, లేదా ఒకరిపైన ఒకరికి నమ్మకం లేకపోవటం, లేదా అపార్థం చేసుకోవటం, ఇలాంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా అవతల పర్సన్ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఎందుకు అంటే మనం ఏ మిస్టేక్ చేయనప్పుడు మనల్ని ఎందుకు ఇన్ని మాటలు అంటున్నారు?
శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక సమస్యలు, గ్రహ దోషాలు, ఇంకా స్త్రీ పురుష వశీకరణ చేయబడును. మీరు ఎలాంటి సమస్యలైనా సరే ఎవరికీ చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతూ ఉన్నట్లయితే మీ సమస్యకు చక్కని పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9381659378.
చాలామంది ఎక్కువగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే రిలేషన్షిప్లో ఇద్దరిలో ఒకరికి కొంచెం ఎక్కువ లవ్ ఉంటుంది, ఇంకొక పర్సన్కి కొంచెం తక్కువ లవ్ ఉంటుంది అన్నమాట. సేమ్ ఈక్వల్ లవ్ అనేది చాలా కొంతమందిలోనే ఉంటుంది, అది అందరిలో ఉండదు అన్నమాట. బట్ 1% అయినా ఎక్కువ లవ్ ఒక పర్సన్కే ఉంటుంది అది. కానీ ఇక్కడ మామూలుగా అబ్బాయిలు ఏంటి అంటే కొంతమంది అమ్మాయిల్ని, అంటే కొంతమంది అని ఎందుకులే మనం అనాలి, సరే మీరు ఇష్టపడితేనే అమ్మాయినే అనుకోండి, బట్ అది ఇష్టమో రియలో ఫేకో అనేది పక్కన పెట్టేస్తే ప్రతి చిన్న విషయానికి బ్లేమ్ చేస్తూ ఉంటారు, ప్రతి దానికి గొడవ పెట్టుకుంటూ ఉంటారు, తిడతారు, అరుస్తారు, కొడతారు అవసరమైతే. అండ్ తప్పు వాళ్ళదే అయినా కూడా అమ్మాయిదే తప్పు అన్నట్టుగా క్రియేట్ చేసి మాట్లాడుతూ ఉంటారనమాట. మోస్ట్లీ కొంతమంది అబ్బాయిలు ఇలానే బిహేవ్ చేస్తున్నారు. కానీ ఒక అమ్మాయి ప్రేమ నిజమైతే మాత్రం, మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నట్లయితే మాత్రం, అలాంటి అమ్మాయిని మీరు కనుక ఏడిపించారు అంటే మీకోసం ఒక అమ్మాయి ఏడ్చింది అంటే అది పెద్ద సీరియస్గా తీసుకోకపోయినా మీ వల్ల ఒక అమ్మాయి ఏడ్చిందంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఒక బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుందని దాని అర్థం అనమాట. అండ్ ఇది నేనేదో మిమ్మల్ని తిట్టాలనో లేదా మిమ్మల్ని ఏదో అనాలనో ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్పట్లేదు. బట్ కొంతమంది గాయస్ మీరు తెలుసో తెలియకో మీరు ఇష్టపడుతున్న వాళ్ళని చాలా ఏడిపించేస్తూ ఉంటారనమాట. కొన్ని హర్టింగ్గా మాట్లాడుతూ ఉంటారు, లేనిపోని నిందలేస్తూ ఉంటారు, నోటికి ఎంత వస్తే అలా మాట్లాడేస్తూ ఉంటారు, లేదా అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీరు ఏదన్నా చెయ్యండి, కానీ మీ వల్ల ఆ అమ్మాయి ఏడ్చిందంటే మాత్రం మీ ఫ్యూచర్ నాశనానికి మీరు మొదటి అడుగు మీరే వేసుకున్నట్టే అవుతుంది అనమాట. సో అండ్ ఇంకోటి ఏంటంటే చాలామందికి విలువ లేని వాళ్ళకి విలువైన ప్రేమ దొరుకుతుంది అంటారు, మీకు తెలుసో లేదో కానీ.
నిజంగా చాలామంది నాకు చెప్తూ ఉంటారు, అక్క నేను ఎంత ట్రూగా ప్రేమించాను అక్క, అయినా నన్ను అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది అక్క, అలా అబ్బాయి కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు అక్క అని అమ్మాయిలు కూడా చెప్తూ ఉంటారు నాకు. బట్ అంత హానెస్ట్గా, అంత ప్యూర్గా, అంత ఇష్టంగా ఉన్నప్పుడు అవతల వాళ్ళకి అది ఒక్కొక్కసారి సెట్ అవ్వదు అన్నమాట. మిమ్మల్ని బాధ పెట్టో ఏదో చేసేసి వాళ్ళకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకేం మంచే జరగదు. మీరు ఏదైనా అనుకుంటున్నారో అండ్ చాలామంది ఏడుస్తూ నా జీవితం అయిపోయింది, నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని బాధపడుతూ ఉంటారు. కానీ గైస్ సేమ్ ఆ బాధ అటు వాళ్ళకి స్టార్ట్ అవుతుంది ఒకరోజు, అబ్బాయిలకు కూడా. అది రోజులు పట్టవచ్చు, నెలలు పట్టవచ్చు, సంవత్సరం కూడా పట్టవచ్చు, కానీ పట్టే తీరుతుంది అన్నమాట. సో మీరు ఎంత ఒక అమ్మాయి ఎంత ఏడ్చిందో మీకోసం, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసిందో అంతకి అంత డబల్గా, అంటే ఏమంటారు ఇంట్రెస్ట్తో సహా అనమాట, ఒక అబ్బాయి కూడా ఒకరోజు ఫేస్ చేస్తాడు డెఫినెట్లీ అనమాట. అది నువ్వు నేను చెప్పేది కాదు, ఖచ్చితంగా అది ఒక గాడ్ మీకు అది తెలిసేలా చేయకపోయినా, మీకు బుద్ధి చెప్పలేకపోయినా మీకు కర్మ బుద్ధి చెప్తుంది ఒకరోజు. గైస్, ఒక అమ్మాయిని బాధ పెట్టడం, ఏడిపించడం మీకు తేలిగ్గా ఉంటుందేమో కానీ బట్ మీకు తెలీదు ఆ పెయిన్ ఉంటుంది చూసారా, ఆ అమ్మాయి ఎంత పెయిన్ తీసుకొని బాధపడుతుందో, ఏడుస్తుందో, ఆ పెయిన్ మీకు రివర్స్లో అలా కొట్టేస్తుంది అంతే. ఇంకొక రోజు ఒకసారి అసలు మీరు కోలుకోలేరు కూడా, నిజంగా చెప్తున్నాను హానెస్ట్గా. మేబీ తెలీదు, మీరు ఆ ప్రాబ్లంలో పడవచ్చు, లేదా మీకు ఏదన్నా బిజినెస్లో లాస్ రావచ్చు, లేదా మీకు ఏదన్నా పెద్ద హెల్త్ ఇష్యూ రావచ్చు. అది ఏ రూపంలో దెబ్బ కొడుతుంది అనేది చెప్పలేం, కానీ కన్ఫామ్గా దెబ్బ చూపిస్తుంది మీకు ఇంకా అది. ఎందుకంటే ఆ అమ్మాయి ఏడుపు అనేది అంత ఈజీగా తీసుకోమాకండి, అది ఏదో ఒక విధంగా మీకు అది చూపిస్తుంది. అంటే మంచో చెడో ఆడదాని ఏడుపుకి మాత్రం కారణం కామాకండి. ఫైనల్లీ చెప్పేది ఏంటి అంటే గైస్, మీరు ఎవరినైనా జెన్యూన్గా ఇష్టపడితేనే వాళ్ళతో ఉండండి, వాళ్ళని ప్రేమగా చూసుకోండి. అంతేకాని వాళ్ళకి మీకు కరెక్ట్ కాదనో సెట్ అవ్వట్లేదో అనుకుంటే మంచిగా మాట్లాడుకొని డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేసుకోండి. కానీ అంతేకాని సో వాళ్ళ ఏడుపుకి మాత్రం అసలు రీజన్ మీరు అవ్వమాకండి. అదొక్కటే చెప్పాలనుకున్నాను, ఎందుకంటే అది మోస్ట్ అండ్ పవర్ఫుల్ అనమాట. అది అసలు అది ఎవ్వరు మిమ్మల్ని ఏదో రివెంజ్ తీర్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఆ యూనివర్సే చూసుకుంటుంది మీ పని ఇంకా అనమాట. అది చాలామందికి ప్రూవ్ అయింది, 100% ప్రూవ్ అయింది కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాను. అది ఎలా ఉంటుంది అంటే అదొక శాపంలాగా వెంటాడి కర్మ రూపంలో పగ తీర్చుకుంటుంది అనమాట. సో అది అండ్ కేర్ఫుల్ గైస్, చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలతో ఉంటే జెన్యున్గా ఉండండి, లేదా సైలెంట్గా ఉండండి, కానీ వాళ్ళ ఏడుపుకి మాత్రం కారణం కామాకండి. అది ఫైనల్లీ చెప్పాలనుకుంటున్నాను. And take care guys, video end చేస్తున్నాను. Thanks for watching, keep smiling.